అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. మరి ఇందులో భాగంగా రేషన్ కార్డులు లేని వారికి సంక్షేమ పథకాలు అందడం లేదు. మరి రేషన్ కార్డుల గురించి ఈ యొక్క అప్డేట్స్ అయితే ఆయన తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా రేషన్ కార్డుదారులకి రేషన్ పంపిణీలో సరికొత్త విధానాన్ని తీసుకొచ్చి మనకు కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేయబోతున్నారు. మరి రేషన్ కార్డుదారులకు చాలా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఏం చేయాలి, మరి రేషన్ కార్డులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, కొత్త రేషన్ కార్డులను ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారు, అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ నెల ముప్పై ఒకటిలోపు ఈ ఒక్క పని చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఇలా చేసుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో పథకాలు కానీ లేకపోతే మీకు రేషన్ కానీ, అలాగే రాబోయే రోజుల్లో మనకు కానుకలు అయితే ఇస్తారు. అంటే పండగలు వచ్చినప్పుడు, సంక్రాంతి వచ్చినప్పుడు సంక్రాంతి కానుకని, రంజాన్ వచ్చినప్పుడు రంజాన్ తోఫా అని, క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానుక అని, ఇలా కొన్ని కానుకలు కూడా పంపిణీ చేస్తారు. కాబట్టి రేషన్ కార్డు అనేది మనకు చాలా అవసరం. ఇప్పుడు ఉచితంగా మనకు రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే మనకు రేషన్ కార్డులో కూడా మూడు రకాల కార్డులు ఉన్నాయి. మరి ఈ మూడు రకాల కార్డులకు సంబంధించి కూడా మనము ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఎలా అప్లై చేసుకోవాలి ఈ రేషన్ కార్డులకు, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నవారు, రేషన్ కార్డులు లేనివారు, మీరందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోను. ఇక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటను, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది మీకు కుడి పక్కన ఎదురుగా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా మనకు ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారి గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత మనం కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అయితే మాట్లాడదాం. ముఖ్యంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ అయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈ ఒక్క పని చేయాలని చెప్పి కూడా ఆయన సూచించడం జరిగింది. మరి చెప్పడం అయితే జరిగింది, కానీ ఇంకా మనకు ఆప్షన్ అయితే ఇవ్వలేదు. మరి ఆ ఆప్షన్ ఇచ్చిన వెంటనే ప్రతి రేషన్ కార్డుదారుడు కుటుంబంలోని ప్రతి ఒక్కరు, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మీరు యొక్క పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలు వస్తాయి. ప్రభుత్వం ఇచ్చేటువంటి అమ్మఒడి పథకం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, అలాగే మనకు మిగిలినటువంటి ఫీజు రింబర్స్మెంట్లు కానీ, ఇవన్నీ కూడా మనకు ఈ రేషన్ కార్డుతో ముడిపడి ఉన్నాయన్నమాట. మరి రేషన్ కార్డు లేకపోతే మనకి ఒక పథకాలు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి మనకేం కావాలి? మనకు ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. మరి రేషన్ కార్డు ఉంటేనే మనకు పథకాలు మిగిలినటువంటి చంద్రన్న కానుకలు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి రేషన్ కార్డు ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి ఆల్రెడీ ప్రతి నెల కూడా బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం ఉచితంగా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మనకు ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారా కొన్ని చోట్ల రేషన్ వాహనాలు కూడా వెళ్ళి ఇస్తున్నాయి ఇంటింటికి కూడా, కొన్ని జిల్లాల్లో మాత్రమే. మరి ఈ రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తుంది. మరి రేషన్లో ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయట్లేదు. ఇక్కడ ఈ రేషన్ వాహనాల ద్వారా కానీ రేషన్ దుకాణాల్లో కానీ కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు, అలాగే చక్కెర మాత్రమే ఇస్తున్నారు. మరి నాలుగు నుంచి ఐదు రకాల సరుకులు ఇస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా ఏపీ ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల మనకి యొక్క సరుకులు అనేది పంపిణీ చేయలేకపోతున్నారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో మనకు కందిపప్పు చక్కెర ఇచ్చేవారు. మరి ఇప్పుడు చక్కెర మాత్రమే ఇస్తున్నారు మన ప్రభుత్వంలో, మన కూటమి ప్రభుత్వంలో చక్కెర మాత్రమే ఇస్తూ ఉంటే ఇక ఇక్కడ చక్కెర మాత్రమే ఇస్తున్నారు, బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నారు. చక్కెరకు ఇరవై రూపాయలతో మనకి ఇక్కడ చక్కెర అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఇక్కడ చక్కెర ఒకటే పంపిణీ చేయడం కాకుండా వచ్చే నెల నుంచి అంటే ఏప్రిల్ నుంచి కందిపప్పును కూడా పంపిణీ చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి బహిరంగ మార్కెట్లో వంద రూపాయల పైనే ఉంది కిలో కందిపప్పు. మరి ఇక్కడ రేషన్ దుకాణాల ద్వారా రేషన్ వాహనాల ద్వారా అరవై ఏడు రూపాయలకే మనకు కందిపప్పుని ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇబ్బంది పడుతున్నారు ప్రజలంతా కూడా. వారికి ఈ రేషన్లో మనకు చక్కెర కందిపప్పు రెండు వస్తువులైనా కూడా మనం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని గత ప్రభుత్వం మాదిరిగానే ఇక్కడ కూడా చక్కెర కందిపప్పు, చక్కెర ఇరవై రూపాయలు, అలాగే మనకి ఇక్కడ కందిపప్పు అరవై ఏడు రూపాయల కిలో చొప్పున అయితే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం కసరత్తులు చేసింది. వచ్చే నెల నుంచి కూడా ఏప్రిల్ నుంచి కూడా మనకు రేషన్ పంపిణీలు ఇవి రెండు కూడా భాగమవుతాయన్నమాట. మరి అంతేకాకుండా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ఏంటంటే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలంటే మీరు రేషన్ అంటే ఈ రేషన్ కార్డులో అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా రేషన్ దుకాణాలకు వెళ్ళి వేలిముద్ర అనేది ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కానీ మన రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అందుబాటులో ఉంది కాబట్టి ఈ గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈ ఈకేవైసీ ప్రక్రియను చేపడతామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి ఈ నెల ముప్పై ఒకటిలోపు ఈ సర్వే పూర్తి చేసి మనకు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకు ఇంకా ఈ సర్వే అనేది ప్రారంభం కాలేదు. మరి మరొక రెండు లేదా మూడు రోజుల్లో ఈకేవైసీ సర్వే అనేది కూడా ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఆ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రకాల సర్వేలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కొన్ని రకాల సర్వేల్లో భాగంగా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటేనే రేషన్ కార్డు ఉంటుందని, లేకపోతే రేషన్ కార్డు ఉండే అవకాశం లేదని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి నెల ముప్పై ఒకటిలోపు మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకొని మీ రేషన్ కార్డును కాపాడుకోండి. మరి ration card eKYC లేకపోతే రేషన్ కార్డులో ఉన్న సభ్యులకు రైస్ అనేది రాదనమాట. ఇది ఈకేవైసీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. మరి ఇక రెండో చూసుకుంటే మనకు గతంలో మనకు అంటే ఏదైనా సరే సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి రావాలంటే, ఏదైనా పథకాలు రావాలంటే మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరి ఉండేది. మరి రేషన్ కార్డును తప్పనిసరి చేస్తూ కూడా గత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పుడు రేషన్ కార్డు లేకపోయినా కూడా ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. మరి మీకు రేషన్ కార్డులు లేకపోయినా కూడా ఈ పథకాలన్నీ కూడా వచ్చే విధంగా చేస్తామని, కేవలం రేషన్ కార్డు బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఉపయోగించే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఇక్కడ చెప్పారనమాట. కాబట్టి రేషన్ కార్డుతో సంబంధం లేకుండానే మనకు పథకాలు అయితే వస్తాయన్నమాట. ఇక రాబోయే పథకాలన్నీ కూడా రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి రేషన్ కార్డుకి సంబంధించినటువంటి మొదటి శుభవార్త కింద ఇన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఇక రెండోదిగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి గత ఏడాది డిసెంబర్లోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తాం అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి జనవరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పినప్పటికీ కూడా అనేక కారణాల చేత ఏంటంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలు కాలేదు సాంకేతిక కారణాల వల్ల. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమైపోయింది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనకు ఏప్రిల్ నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. కాబట్టి ఎవరైతే మనకు ఇప్పటి వరకు కూడా కొత్తగా పెళ్ళైన జంటలు కానీ అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి కొత్తగా పెళ్ళైన జంటలు ఈ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి తప్పకుండా మీరు మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు, జాయింట్ ఫోటో ఉండాలి, కుటుంబ ఫోటో, మరి దాంతోపాటుగా మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికెట్, ఈ మూడు ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. దీంతోపాటు మీరు ఉంటున్నటువంటి ఇంటి కరెంటు బిల్లు, ఈ నాలుగు ప్రూఫ్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఎవరు చెప్పరు, ఈ నాలుగు ప్రూఫ్స్ మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఏపీ ప్రభుత్వం కూడా మనకి యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి సిద్ధమైపోయింది. కాబట్టి ఈ నాలుగు ప్రూఫ్స్ ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇటీవల కాలంలో మనకు రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టలేదు. దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి రేషన్ కార్డులు అయితే పంపిణీ కాలేదు. గత ప్రభుత్వంలోనూ కాలేదు, ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వంలోనూ కూడా ఇంకా మొదలు పెట్టలేదు అనమాట. కాబట్టి కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా ఇక్కడ భారీగా పెరిగింది. మరి కొత్త రేషన్ కార్డులే కాదు, కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా పెరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దీనికి సంబంధించి కూడా ఏప్రిల్ నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇక ఈ రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెడుతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ ద్వారా మీరు ముందుకైతే వెళ్ళండి. ఇదే అనమాట మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి చెప్పినటువంటి రెండు శుభవార్తలు ఏపీ ప్రభుత్వం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.